ఏమున్నాయి ఫోన్లో?
చిచ్చమ్మ కమ్మ
ఎవరున్నారు?
కమ్మని
కమ్మలున్నాయా ఫోన్లో? ఎవరియ్యి?
అన్నాయి అన్నాయి సోను సోను నాన్న సోను నాన్న సోను బాబా సోను చిచిగా చిగా
నానయ్యా? ఏం చూస్తున్నా ఆద్య?
సోను
ఫోన్లో ఏం చూస్తున్నా?
చూబి సెవెన్
ఎవరిని చూస్తున్నా ఫోన్లో?
టూ సెవెన్ సెవెన్ కాఫీ కాఫీ
సెవెనా? ఫ్లవర్సా? ఎవరు పెట్టుకున్నారు?
వన్ వాలు
ఎవరు పెట్టుకున్నారు? వాళ్ళు పెట్టుకున్నారా? ఎక్కడ పెట్టుకున్నారు?
జుట్టు
జుట్టుకు పెట్టుకున్నారా ఫ్లవర్స్? నువ్వు నువ్వెక్కడ పెట్టుకుంటావు?
అది
నీ జుట్టుందా?
అన్ని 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 దొత్తువాని అన్ని దొత్తువాని
ఎంతుంది? అవునా? అన్న జుట్టు బాగుందా?
ఇవాని ఉంది ఉంది.
నీకు లేదా జుట్టు? నీ బాగాలేదా?
కాకి కాకి బాలు కాకి
కాకినా? ఎవరు?
వద్దు.
ఏంటమ్మా? ఎవరు? అన్న తీసుకెళ్ళిపోయాడా? ఇప్పుడు ఏం చేయాలి? ఫోన్ చూసుకోవాలా నువ్వు? ఫోన్ ఎక్కడుంది నీకు? అన్న ఫోన్ ఉందా?
అమ్మాయి చూడు అమ్మాయి చూడు బాగుంది.
అమ్మాయి ఫోన్ మాట్లాడుతుందా? ఏ అమ్మాయి? చూపి
ఇది ఇగో
చూపి. అమ్మో, ఫోన్లో పాప ఫోన్ మాట్లాడుతుందా? అందుకని నువ్వు ఫోన్ తీసుకున్నావా? నువ్వు కూడా మాట్లాడతావా?
పాప బాగుంది.
పాప మాట్లాడుతుందా? నువ్వు కూడా మాట్లాడతావా?
పాప బాగుంది.
ఎవరితో మాట్లాడుతుంది పాప?
ఆతి
ఆర్తియా?
బాతు సుపతి
ఇంకా బజ్జుందాం రా ఆద్య, బజ్జుందాం రా.
చోటు చోటు
ఫోటో చూస్తున్నావా? ఎవరిది?
నాని బస్సు తీసుకున్నా
ఆ?
తీసుకున్నా నన్ను బస్కు.
ఎవరు తీసుకున్నారు? నాన్న. నాన్న పర్సు తీసుకున్నాడా అన్న? Ayansh, నాన్న పర్సెంట్ ఇచ్చేసి రాపో. నాన్న పర్సెంట్ ఇచ్చేసి రాపో, పాప చెప్తుంది. పో, ఇచ్చిరాపో.
అమ్మ
అదే ఇంక బజ్జుందాం రా, ఫోన్ ఇచ్చేయి. బజ్జోవా?
చోటు చూసేస్తున్నా.
ఎవరి ఫోటో? ఎవరమ్మా?
వద్దు వద్దు వద్దు
ఆ? బొట్టుందా? నీ నీకు కూడా ఉంది బొట్టు.
బాబు ఇగో.
ఆ, నీకు కూడా ఉంది కదా.